U G C NET June twenty twenty five సెషన్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే సో మనకు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి మనం ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎస్పెషల్లీ యూజీసీ నెట్ అంటే ఏంటి, సో యూజీసీ నెట్ అనేది ఎవరు అప్లై చేసుకోవాలి అండ్ అప్లై చేసుకోవడానికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి, so present P G first year చదువుతున్న విద్యార్థులు ఈ యొక్క యూజీసీ నెట్ అప్లై చేసుకోవచ్చా, అండ్ అదేవిధంగా సో ఓపెన్లో పీజీ చేసిన వారు యూజీసీ నెట్ అప్లై చేసుకోవచ్చా, ఏ సబ్జెక్ట్స్ వారు యూజీసీ నెట్ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, అండ్ అప్లికేషన్ ప్రొసీజర్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, అప్లికేషన్ ఫీ అనేది ఎంత ఉంటుంది, యూజీసీ నెట్ వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి ఫర్దర్గా, అండ్ సిలబస్కి సంబంధించి ఇలా టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం యూజీసీ నెట్ ఎగ్జామినేషన్కి సంబంధించి June twenty twenty five session యొక్క అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మనకి information U G C NET June twenty twenty five registration window లైవ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఇలా స్క్రోల్ చేసినట్టయితే ఫస్ట్ మనకు నోటిఫికేషన్ బ్రౌచర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. టోటల్గా మనకు ఇంపార్టెంట్ డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం. అండ్ ఆ తర్వాత యూజీసీ నెట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, open of the online portal submission of the online application form June twenty five session అంటూ మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ మనం ఫస్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో యూజీసీ నెట్ ఎగ్జామినేషన్కి సంబంధించి యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ అనేది ఎన్టీఏ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తున్నారు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వచ్చేసి. సో ఇక్కడ ఈ యొక్క పబ్లిక్ నోటీస్ వచ్చేసి మనకు sixteenth April twenty twenty five అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అనగా ఈ రోజు మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అండ్ ఈ నోటిఫికేషన్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే సో యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం కోసం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో మనకు యూజీసీ నెట్ అంటే వచ్చేసి యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ నుంచి సో మనకు నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఎవరైతే డిగ్రీ లెక్చరర్గా స్థిరపడాలి అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా స్థిరపడాలి, రీసెర్చ్ ఫీల్డ్కి ఎంటర్ అవ్వాలి, పిహెచ్డి చేయాలి, ఇలా థాట్స్ ఎవరికైతే ఉంటుందో సో వారికి ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది మ్యాండేటరీ. సో మీరు ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ అనేది రాసి అండ్ దాంట్లో మీరు క్వాలిఫైడ్ అయినట్లయితే సో మీరు ఫర్దర్గా పిహెచ్డీలో జాయిన్ అవ్వడం కావచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్గా స్థిరపడడం కావచ్చు, డిగ్రీ లెక్చరర్ ఎగ్జామినేషన్ రాయడం కావచ్చు, అండ్ అదేవిధంగా సో మీరు రీసెర్చ్ ఫీల్డ్కి వెళ్ళడం కావచ్చు, ఇలాంటి ఆప్షన్స్ అయితే మీకు ఉంటాయి ఫర్దర్ బెనిఫిట్స్ అనేది. సో యూజీసీ నెట్ ఎగ్జామినేషన్లో టోటల్గా మనకు త్రీ కేటగిరీస్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. సో గతంలో టూ ఉండే అండ్ మనకు లాస్ట్ సెషన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ సెషన్ నుంచి యూజీసీ నెట్ని త్రీ కేటగిరీస్గా అయితే డివైడ్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో ఫస్ట్ కేటగిరీ వన్ ఏంటి అంటే సో కేటగిరీ వన్ వచ్చేసి awarded for junior research and ఫెలోషిప్కి సంబంధించి and also appointment as assistant ప్రొఫెసర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఫస్ట్ క్యాడర్లో వచ్చేసి జేఆర్ఎఫ్ విత్ అసిస్టెంట్ ప్రొఫెసర్ అనేది ఫస్ట్ క్యాడర్. మీరు కనుక యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ రాసి దాంట్లో టాప్ బెస్ట్ స్కోర్లో ఉన్నట్టయితే, మీరు టాప్లో ఉన్నట్టయితే మీకు సో జేఆర్ఎఫ్ అనేది మీ యొక్క రిలవెంట్ సబ్జెక్ట్లో ఇవ్వడం జరుగుతుంది. సో జేఆర్ఎఫ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీకు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అయితే రావడం జరుగుతుంది. That means మీరు రీసెర్చ్ ఫీల్డ్కి వెళ్ళినా లేదా పిహెచ్డీలో జాయిన్ అయినా కూడా మీకు per month fifty thousand per month thirty five thousand ఇలా రియంబర్స్మెంట్ అయితే మీకు రావడం జరుగుతుంది. రీసెర్చ్ ఫీల్డ్లో డైరెక్ట్గా మీరు పిహెచ్డి అడ్మిషన్ తీసుకోవచ్చు అండ్ మీకు నచ్చిన సబ్జెక్ట్ పైన, మీకు నచ్చిన అంశం పైన రీసెర్చ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, ఇఫ్ మీరు జేఆర్ఎఫ్ కనుక క్వాలిఫైడ్ అయితే. ఇది ఫస్ట్ క్యాడర్. సో టాప్లో ఉన్న వారికి జేఆర్ఎఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది and same time assistant professor ఇవ్వడం జరుగుతుంది. సో అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటే ఏంటి అంటే ఇక్కడ సో మీరు డిగ్రీ లెక్చరర్గా కానీ యూనివర్సిటీస్లో ప్రొఫెసర్స్గా కానీ సెటిల్ అవ్వడానికి సో మీకు ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట ఇది. సో if మీరు క్వాలిఫై అయితే, టాప్లో ఉంటే మీకు జేఆర్ఎఫ్ అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ సెకండ్ కేటగిరీ వచ్చేసి ఏంటంటే so appointment as assistant professor అని అయితే ఉంటుంది. So appointment for assistant professor. So మీరు సెకండ్ క్యాడర్ కనుక క్లియర్ చేసుకుంటే సో మీరు ఓన్లీ అసిస్టెంట్ ప్రొఫెసర్ అవుతారు అండ్ మీరు పిహెచ్డికి సంబంధించి అడ్మిషన్ కూడా తీసుకోవచ్చు. బట్ మీకు ఎటువంటి ఫెలోషిప్ అనేది రాదు. If net మాత్రమే క్వాలిఫైడ్ అయితే ఎటువంటి ఫెలోషిప్ అనేది రాదు. అండ్ థర్డ్ కేటగిరీ వచ్చేసి ఏంటంటే admission for P H D only. So మీరు థర్డ్ కేటగిరీ కనుక క్వాలిఫై అయితే పిహెచ్డి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయకుండా మీరు డైరెక్ట్గా పిహెచ్డిలో జాయిన్ అవ్వడానికి ఇది మనకు హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ పిహెచ్డి ఓన్లీ అనేది ఫస్ట్ కేటగిరీలో ఉంటుంది, సెకండ్ కేటగిరీలో ఉంటుంది, థర్డ్ కేటగిరీలో కూడా ఉంటుంది. So but U G C NET and J R F అనేది ఫస్ట్ కేటగిరీలో ఉంటుంది, యూజీసీ నెట్ ఓన్లీ అనేది సెకండ్ కేటగిరీలో ఉంటుంది, పిహెచ్డి మాత్రం first category, second category, third category మూడింటికి అప్లికేబుల్ అవుతుంది. ఇది మెయిన్ కాన్సెప్ట్. దీనికి సంబంధించి ఇంకా పెద్ద ఇన్ఫర్మేషన్ ఏం మనకు అవసరం లేదు యూజీసీ నెట్కి సంబంధించి. ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేము డీటెయిల్గా రిప్లై ఇవ్వడం కానీ అండ్ మీ టాపిక్స్ని దృష్టిలో ఉంచుకొని డీటెయిల్గా వీడియో చేయడం కానీ అయితే చేస్తాము. Then ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ గురించి అడిగితే ఫస్ట్ టోటల్గా ప్రజెంట్ మనకు యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ అనేది ఎయిటీ ఫైవ్ సబ్జెక్ట్స్ వరకు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. అంటే eighty five arts and human sciences సంబంధించిన సబ్జెక్ట్స్ ఏవైతే, హ్యుమానిటీస్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో వీటికి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. లైక్ మీరు so M A Telugu, M A English, M A history, M K M A political science ఇలాంటి సబ్జెక్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, లేదా నెక్స్ట్ మనకు కామర్స్ సంబంధించి కావచ్చు, అదర్ ఆర్ట్స్కి సంబంధించిన సబ్జెక్ట్స్ మీరు ఏం చేసినా, లాంగ్వేజెస్ ఇలా ఏ సబ్జెక్ట్ చేసినా, సోషల్ సైన్సెస్ సబ్జెక్ట్స్ ఏ చేసినా కూడా యూజీసీ నెట్ అనేది ఉంటుంది. సమ్ స్టూడెంట్స్ అడుగుతారు, సార్ మేము యూజీసీ నెట్ అప్లై చేసుకోవాలనుకుంటున్నాం, మాకు దీంట్లో కెమిస్ట్రీ లేదు, ఫిజిక్స్ లేదు, బాటనీ లేదు, మ్యాథమెటిక్స్ లేదు, మేము అప్లై చేయొచ్చు అంటారు. So U G C NET for only arts background ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే నెట్ కావాలనుకుంటారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి. బట్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్కి సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ అయితే కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా త్వరలో రిలీజ్ చేస్తారు. వన్స్ రిలీజ్ చేసిన తర్వాత మేము డీటెయిల్ వీడియో చేస్తాము. సో ఇక్కడ యూజీసీ నెట్లో కూడా సమ్ సైన్స్ రిలవెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో if me subject ఉన్నట్టయితే మీరు అప్లై చేసుకోవచ్చు. టోటల్గా అయితే ఎయిటీ ఫైవ్ సబ్జెక్ట్స్కి అయితే వీరు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే సో మనకు ఈ రోజు ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది సిక్స్టీన్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న. మనకు ఆన్లైన్ అప్లికేషన్ గురించి కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. That is sixteenth April twenty twenty five నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మేము ఆన్లైన్ అప్లికేషన్ గురించి డీటెయిల్ వీడియో కూడా చేస్తాము. అండ్ మేము అప్లికేషన్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము యూజీసీ నెట్కి సంబంధించి. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా మీరు మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కాంటాక్ట్ అయితే మీకు అప్లికేషన్ సర్వీస్ ప్రొవైడ్ చేయడంతో పాటు సమ్ గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది యూజీసీ నెట్కి సంబంధించి. అండ్ దీనికి సంబంధించి యూజీసీ నెట్ అప్లై చేసుకోవడానికి last date without late fee వచ్చేసి మనకు Seventh May twenty twenty five అయితే లాస్ట్ డేటు. సో మీరు ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో as early as possible apply చేసుకోవాలి. అప్లై చేసుకుంటే, మీరు ఎంత తొందరగా అప్లై చేసుకుంటే అంత నియర్ బై ఉన్న సెంటర్ అయితే రావడం ఛాన్స్ ఉంటుంది. సో సిక్స్టీన్త్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది. Seventh May twenty twenty five అయితే last date online application submit చేయడానికి. సో ఎగ్జామినేషన్ ఫీ సబ్మిట్ చేయడానికి, పీపీఏ చేయడానికి మరొక రోజు అవకాశం ఇచ్చారు, ఎయిత్ మే వరకు. ప్రజెంట్ డేట్స్ అయితే ఇవి. So some times dates increase చేస్తారు. If increase చేస్తారా లేదా అనే టాపిక్ తర్వాత మాట్లాడుకుంటే, మనకి seventh May twenty twenty five వరకు మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసి పేమెంట్ చేయడానికి అయితే రెడీగా ఉండాలి. అండ్ మీరు అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే, లైక్ మీరు యూజీసీ నెట్ అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ చేస్తే మనకు రెండు రోజులు అవకాశం అయితే ఇస్తారు ఎడిట్ చేసుకోవడానికి. నైన్త్ మే, టెన్త్ మే ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు మీరు అప్లికేషన్ ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ ఫర్దర్గా మనకు సంబంధించిన ఎగ్జామినేషన్ సీటీ కావచ్చు, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం కావచ్చు, వాటి అప్డేట్స్ అనేది మనకు బిఫోర్ ఫోర్ డేస్ ముందు, ఎగ్జామ్ కంటే ఫోర్ డేస్ ముందు మనకు అప్డేట్ ఇస్తారు. ఆ రోజు మాత్రమే మీకు మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి సెంటర్ ఎక్కడ పడ్డదని తెలుసుకోవాలి అంటే. అండ్ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారని మనకు స్కెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. Twenty first June twenty twenty five నుంచి thirty June twenty twenty five వరకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇది ఎగ్జామ్ సంబంధించిన సెషన్ అయితే. అండ్ ఇక్కడ మనకి ఇంకా డౌట్స్ ఏముంటాయంటే, దీని రిజల్ట్ ఎప్పుడు డిక్లేర్ చేస్తారు, దీనికి సంబంధించిన సో నెట్ క్వాలిఫైడా కాదా అనేది ఎలా తెలుస్తుంది, ఇవన్నీ ఫర్దర్గా మనం డీటెయిల్గా తెలుసుకుందాం నెక్స్ట్ సెషన్లో అయితే. అండ్ దీనికి సంబంధించి మీకు అప్లికేషన్ ఫీ గురించి డౌట్స్ ఉంటుంది. సో అప్లికేషన్ ఫీ వచ్చేసి, సో మీరు జనరల్ కేటగిరీ కానీ అన్రిజర్వ్డ్ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్టయితే లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఆన్లైన్ అప్లికేషన్ ఫీ అనేది ఉంటుంది. ఇఫ్ మీరు ఓబీసీ కానీ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్స్ కానీ అయినట్లయితే six hundred rupees U G C NET కోసం ఆన్లైన్ ద్వారా పే చేయాల్సి ఉంటుంది. ఇఫ్ మీరు ఎస్సీ కానీ ఎస్టీ కానీ పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉన్నట్లయితే త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది ఆన్లైన్ అప్లికేషన్ ఫీ అయితే ఉంటుంది. ఈ అమౌంట్ అనేది మనం పే చేసి సో ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు సంబంధించిన ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ మనకు అప్లికేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఆన్లైన్ మోడ్లో ఉంటుంది అప్లికేషన్ వచ్చేసి. అండ్ మనకు ఎగ్జామ్ సెంటర్ కూడా త్రూ the online exam కూడా త్రూ the ఆన్లైన్లోనే కండక్ట్ చేస్తారు. సో మీకు సెంటర్ అలాట్ చేయడం జరుగుతుంది. మీకు అలాట్ చేయబడిన సెంటర్ ఏదైతే ఉంటుందో ఆ సెంటర్కి వెళ్ళేసి మీరు ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే, యూజీసీ నెట్ వల్ల బెనిఫిట్స్ ఏముంటాయి అనేది సో ఆల్రెడీ మనం చెప్పుకోవడం జరిగింది. సో యూజీసీ నెట్ వల్ల మెయిన్గా టూ బెనిఫిట్స్ ఉంటాయి. సో మీరు డిగ్రీ లెక్చరర్ డిఎల్గా స్థిరపడడం, లేదా సో యూనివర్సిటీకి సంబంధించిన అసిస్టెంట్ ప్రొఫెసర్గా మీరు సో స్థిరపడాలి అనుకుంటే, సో యూనివర్సిటీకి సంబంధించి సో ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్గా మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇది యూజ్ అవుతుంది. డిగ్రీ లెక్చరర్ ఎగ్జామ్ రాయడానికి, యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయడానికి యూజ్ అవుతుంది. అండ్ సేమ్ టైం మీరు పిహెచ్డి చేయాలి, రీసెర్చ్ ఫీల్డ్కి వెళ్ళాలి అంటే సో ఈ ఎగ్జామ్ అయితే మ్యాండేటరీ క్వాలిఫై కావాల్సి ఉంటుంది, క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ ఏంటి అని అడుగుతారు. సో ఎలిజిబిలిటీ ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లై చేయకూడదు అనే కాన్సెప్ట్ మీకు ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ విషయంలో ఏంటంటే, సో ఎనీ పీజీ, సో మీరు పీజీ కంప్లీట్ చేసినట్టయితే సో మీకు సంబంధించి అప్లికేషన్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే యూజీసీ నెట్ అనేది ఆర్ట్స్ బ్యాక్డ్రాప్ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారి కోసం అయితే యూజీసీ నెట్ కండక్ట్ చేస్తారు. అండ్ సో లాంగ్వేజెస్ సంబంధించి, సోషల్ సైన్సెస్ సంబంధించిన టాపిక్స్, లైక్ పీజీ తీసుకున్నట్టయితే పీజీలో మనకు సో ఎంకామ్కి సంబంధించి ఉంటుంది, ఎంబీఏ ఉంటుంది, then MCA అనేది ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎంఏకి సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటాయి. సో ఈ ఈ పోర్షన్ సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఎంకామ్ కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, అండ్ then వచ్చేసి మనకు ఎంఏకి సంబంధించిన all subjects, M A languages, M A history, M A sociology, M A psychology, so ఇలా అన్ని సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఈ సబ్జెక్టులలో పీజీ కంప్లీట్ చేసుకున్న వారు సో ఈ యొక్క U G C NET twenty twenty five సెషన్కి apply చేసుకోవచ్చు. అండ్ మేము ప్రజెంట్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాం సార్, మేము అప్లై చేసుకోవచ్చు అంటారు. లేదా మేము డిస్టాన్స్లో పీజీ చేసాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్లో చదువుతున్నాము, మేము అప్లై చేసుకోవచ్చు అంటారు. సో మీరు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకొని సెకండ్ ఇయర్కి ఎంటర్ అయినట్టయితే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా ఉస్మానియా యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన విద్యార్థులు ఫస్ట్ సెమ్ మాత్రమే రాశారు, ఇంకా సెకండ్ సెమ్ రాయలేదు, మేము అప్లై చేసుకోవచ్చా సార్ అని అంటారు. సో మీరు రాసుకోవచ్చు. ఎవరైతే ఫస్ట్ సెమ్ ఎగ్జామ్ మాత్రమే కంప్లీట్ అయ్యుండి ఇంకా సెకండ్ సెమ్ రాయని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో మీరు రాసుకోవచ్చు. సో ఎందుకంటే మీరు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్లో ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి మీరు ఎలిజిబుల్ అవుతారు ఈ నోటిఫికేషన్కి, నో ప్రాబ్లం. ఎవరైతే ప్రజెంట్ పీజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు ఉన్నారో సో ఆల్రెడీ అడ్మిషన్ తీసుకొని ఫస్ట్ సెమ్ కంప్లీట్ చేసుకున్న వారు మీరు అపీరింగ్ స్టూడెంట్స్ లాగా, పర్సూయింగ్ స్టూడెంట్స్ లాగా కన్సిడర్ చేస్తారు కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎవరైతే ఎంఎస్సికి సంబంధించి ఎంఎస్సిలో మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, what ever, so MSc relevant కానీ, అండ్ అదేవిధంగా other so M S C science relevant subjects ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ సో యూజీసీ నెట్ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. డైరెక్ట్గా మీరు సిఎస్ఐఆర్ అయితే అప్లై చేసుకోవాలి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. అండ్ దీనికి సంబంధించి ఫర్దర్గా సిలబస్ కావచ్చు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కావచ్చు, సమ్హౌ ఆ టాపిక్స్ మీద నెక్స్ట్ వీడియోలో అయితే మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఇది ప్రజెంట్ మన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.